Honda S P one twenty five. ఈ బైక్ ఏంటంటే అప్పుడప్పుడు జట్కలు కొడతాయి, ఇలా జట్కలు కొడతాయి. మనం నిన్న ఎన్నిసార్లు షోరూమ్కి పోయి చూపించినా సరే వాళ్ళైతే సర్వీసింగ్ అది చేయించారు. దాంతోపాటు ఫ్యూల్ పంపులో ఒక ఫిల్టర్ వేసారు, త్రీ హండ్రెడ్ తీసుకున్నారు, సర్వీస్ తోటి ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు. కాకపోతే సాల్వ్ అయితే కాలేదు. ఈరోజు మనం ఓన్గా మన ఇంట్లోనే మన ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ కానీ సిబీ షైన్ కానీ ఎస్పీ షైన్ కానీ ఏ అయినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చూపిస్తాను. ఫస్ట్ దీని ప్రాబ్లం ఏందో మనం ఎలా సాల్వ్ చేసుకుని చూపిస్తాను. బండి జట్కలు కొట్టడానికి పెట్రోల్ సప్లై కాకుండా ఆగకుండా ఆగకుండా వెళ్తాయి కదా, దీని అసలు ప్రాబ్లం ఏందో మీకు చూపిస్తాను. చూడండి, ఈ ట్యాంక్ కవర్ తీసిన తర్వాత మనకి ఇక్కడ ఈ పైన వర్షం పడ్డప్పుడు కానీ మనం బైక్ని కడిగినప్పుడు కానీ ఏదైనా వేస్ట్ వాటరు అన్నీ ఈ సైడ్లో వస్తాయి. వచ్చిన తర్వాత ఈ సైడ్లో వాటర్ మొత్తం వెళ్ళడానికి ఒక హోల్ ఉంటుంది. చూడండి, ప్రతి ఒక్క బైక్ అయితే ఇక్కడ హోల్ ఉంటుంది, గమనించండి. ఈ యొక్క మన ఇప్పుడు ఇది ఒక ప్లాస్టిక్ ఉంటుంది, పెట్టిన తర్వాత వాటర్ అయితే ఇందులో వెళ్ళవు. కాకపోతే పడ్డ వాటర్ అంటే ఇందులో పడ్డ వాటర్ వేస్ట్ వాటర్ ఇలా ఇందులోకి వెళ్ళి కింద పైపు ఉంటే ఆడికి వెళ్ళి కిందకు చూపించాను కదా, ఆ ఇంజన్ కాడ అయితే రెండు పైపులు ఉంటాయి, ఆ కింద ఆ పైపులోకి వెళ్ళి కిందకి వెళ్ళిపోతాయి వేస్ట్ వాటర్. కాకపోతే ఎప్పుడైతే మీకు జామ్ అయిపోతుందో, జామ్ అయిపోయిన తర్వాత ఇక్కడ వాటర్ ఇట్లా పెట్టిన తర్వాత జామ్ అయిపోయి ఇందులోకి వాటర్ వెళ్ళకుండా పుల్ పూల్ పుల్ అయిపోతుంది, మొత్తం పుల్ అయిపోయి ఇందులో నుంచి వాటర్ అయితే లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఈ యొక్క దీని ద్వారా మనకు జట్కా కొడుతుంది. అంతేకాదు మరి చాలామంది అంటారు, మరి నా ట్యాంక్ నుంచి వేస్ట్ వాటర్ మొత్తం తీసేసాను, పెట్రోల్ తీసేసాను, కొత్త పెట్రోల్ పోసిన సరే ఇలాగే వస్తుంది అంటారు. కాకపోతే దానికి కూడా మేము చెప్తాను, ఇంకొక సొల్యూషన్ ఉన్నది, ఇంకొక ప్రాబ్లం ఉంది. జస్ట్ వీటి ట్యాంక్ ఉంది కదా, ఈ యొక్క ట్యాంకు, ఈ ట్యాంకు వేస్ట్ వాటర్ ఉంటుంది కదా, ఈ వేస్ట్ వాటర్ వెళ్ళడానికి కింద చూడండి, ఇందులోకి వెళ్ళి వేస్ట్ వాటర్ కిందికి వెళ్తుంది. కిందికి వెళ్ళిన తర్వాత ఈ ట్యాంక్ని ఉల్టా పల్టా వేస్తే ఏమవుతుంది అంటే చూడండి ఫ్రెండ్స్, ట్యాంకులో నుంచి వేస్ట్ వాటర్ అనేది వస్తుంది కదా, వచ్చిన వాటర్ ఇందులోకి వస్తుంది. ఈ ఈ పైపు ఇలా ఉంటుంది, దాంతోపాటు ఇక్కడ చూడండి ఇగో ఈ ఈ పైపుకును ప్లస్ ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఇలా ఉంటుంది. ఇందులోకి వెళ్ళి మనకు ఈ ఇందులోకి వెళ్ళాలి, ఇందులోకి వెళ్ళి వేస్ట్ వాటర్ మళ్ళీ ఇందులో నుంచి నుంచి ఇందులోకి వెళ్ళి వచ్చేసి కిందికి వెళ్ళాలి. వెళ్ళాలంటే ఈ యొక్క పైపు జామ్ అయిపోయినప్పుడు చూడండి కదా, ఇందులో ఆల్రెడీ చాలా ఈ పైపులో మొత్తం జామ్ అయిపోయింది. ట్యాంక్ వాటర్ నుంచి వచ్చే వేస్ట్ వాటరు దాంట్లో పురుగులు కానీ ఏదైనా ఇసుక కానీ మట్టి కానీ వెళ్ళి ఈ పైపు మొత్తం జామ్ అయిపోయింది. జామ్ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే పెట్రోల్ మనము తగ్గుతుందో మనం బైక్ నడిపినప్పుడు హెయిర్ అనేది తీసుకుంటుంది. హెయిర్ ఈ పంపులోకి వెళ్ళి హెయిర్ తీసుకుంటుంది. చూడండి, ఒక చిన్న పైపు ఉంది, ఒకటి పెద్ద పైపు ఉంది, హెయిర్ తీసుకుంటుంది. హెయిర్ మనకు లే దొరకనందువలన ఇది బ్లాక్ అయిపోయింది కాబట్టి హెయిర్ పోదు. పోనందువలన మనకు పెట్రోల్ బరబరు మన పంపులోకి, ఇది బిఎస్ సిక్స్కి అయితే కార్బొరేటర్ ఉండదు, ఓన్లీ పంపు ఉంటుంది, ప్యూర్ పంపు ఉంటుంది కాబట్టి దానికి పెట్రోల్ బరబరు సప్లై కాదు. హెయిర్ అచ్చుడిపోడు ఒక పైప్ ద్వారా పై పెట్రోల్ వెళ్తుంది, ఒక పైప్ ద్వారా పెట్రోల్ అనేది హెయిర్ తీసుకుంటుంది. దీ ఇది లేనందువలన, ఇది బ్లాక్ అయినందువలన దీంట్లో మొత్తం మట్టి బిట్టి జమ అయింది కాబట్టి అందుకోసం మనకు పెట్రోల్ సరిగ్గా పంపులకు అయితే సప్లై కాదు. అండ్ అందుకోసమే ఈ జట్కలు కొడుతుంది. ఇప్పుడు మనము ప్రతి ఒక్కరు ఎవరైతే మీరు షోరూంలో వాళ్ళు కూడా ఎక్కువ దీన్ని ట్యాంక్ నిప్పేసి ఈ పంపు కడగడం కానీ ఇవన్నీ చెక్ చేయరు. ఒకవేళ అది చేసినా సరే ఇదే ప్రాబ్లం ఉంటే కనుక మీకు ఖచ్చితంగా ట్యాంకు ఇప్పమని చెప్పండి, వేరే లేకుంటే షోరూంలో కాకుండా మెకానిక్ దగ్గర ఇప్పమని చెప్పండి. అలా కాకుండా సరే మీ సొంతంగా ట్యాంక్ ఇప్పుకొని ఇక చూడండి ఈ పైపుని క్లీన్ చేసుకోండి.
ఈ పైప్ క్లీన్ చేసుకొని ఇందులో కూడా మట్టి అన్ని డస్ట్ అయితే ఉంటుంది, మొత్తం పెట్రోల్ తోటి డీజిల్ తోటి క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టుకోండి. పెట్టుకొని అండ్ ఈ హోల్ అనేది మీరు ఇందులో ఇందులో వేస్ట్ వాటర్ కానీ ఏదైనా పోస్తే ఖచ్చితంగా ఈ ఈ హోల్ నుంచి బయటకు రావాలా, ఈ హోల్ నుంచి ఖచ్చితంగా బయటకు రావాలా. ఒకవేళ బయటకు రాలేదనుకో ఖచ్చితంగా మీ బైక్ అయితే జటకలు కొడుతుంది, నడది. ఖచ్చితంగా ఇది ఎప్పుడు ఫ్రీ ఉండాలా అలా అయితే చూసుకోండి. ఇది ఒకవేళ మీకు ఫ్రీ ఉండేసి ఈ పంపు అండ్ ఇందులో కూడా డస్ట్ కనుక లేనట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మీ బైక్ అయితే జటకలు కొడుతుంది, ఆరామ్స్ అయితే వెళ్ళిపోతుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో. చాలా మందికి ఈ ప్రాబ్లం తెలియదు కాబట్టి నేను ఓన్గా పేజ్ నేను ఓన్గా అయితే నేను దీన్ని సపోర్ట్ చేశాను కాబట్టి మీకు అయితే వీడియో చేస్తాను. ఇది వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. This is signing off. Jai Hind, Vande Mataram.